Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇకపోతే లేటెస్ట్గా తెలుగు డిజిటల్ మీడియా ఫెడరేషన్ ఈవెంట్కి megastar chiranjeevi గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. megastar chiranjeevi గారితో పాటు ఈవెంట్లో family star hero Vijay Deverakonda పాల్గొన్న విషయం తెలిసిందే. వీరిద్దరి మధ్య కాసేపు సరదా సంభాషణ జరిగింది. విజయ్ దేవరకొండ చిరంజీవి గారిని అనేక ప్రశ్నలు వేసిన విషయం తెలిసిందే. చిరంజీవి గారి కెరీర్ బిగినింగ్ నుంచి ఇప్పటి వరకు ఆసక్తికర విషయాలు అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో విజయ్ దేవరకొండ, చిరు ఇద్దరూ తమ మిడిల్ క్లాస్ మెంటాలిటీ బయట పెట్టుకున్నారు. విజయ్ దేవరకొండ మాట్లాడుతూ, చిరు సార్, గత 10 ఏళ్లలో నా లైఫ్ చాలా మారిపోయింది. హీరోగా రాణిస్తున్నాను. కానీ ఇంకా నాలో ఆ మిడిల్ క్లాస్ మెంటాలిటీ పోలేదు. స్నానం చేసినప్పుడు షాంపూ అయిపోతే బాటిల్లో నీళ్లు పోసుకుని షేక్ చేసి వాడేస్తా. మీ జీవితం కూడా ఇన్నాళ్ళలో చాలా మారిపోయి ఉంటుంది. కానీ మీలో ఇంకా ఏమైనా మిడిల్ క్లాస్ లక్షణాలు ఉన్నాయని అడిగారు. నువ్వు చెప్పిన షాంపూ బాటిల్ విషయానికి నేను చాలా రిలేట్ అయ్యానని megastar chiranjeevi గారు విజయ్ని అభినందించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ కార్యక్రమానికి ప్రముఖ టెక్ యూట్యూబర్ ప్రసాద్ కూడా వచ్చారు. ఆయన చిరంజీవి గారి గురించి మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఆయన ఇప్పుడు కూడా అదిరిపోయే లెవెల్లో వరుస మూవీస్లో యాక్ట్ చేస్తూ ఔరా అనిపిస్తున్నారు. నా వీడియోస్ కూడా ఆయన యూట్యూబ్లో చూస్తున్నారని చెప్పారు. అంతకన్నా ఏమి కావాలి? ఇండస్ట్రీలో చిరంజీవి గారు లాంటి వ్యక్తి మళ్ళీ పుట్టరు అంటారట ప్రసాద్ గారు. ప్రసాద్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.